People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీ విద్యాశాఖలో ఆరు ప్రభుత్వ పథకాలకు పేరు మార్పు. జమ్మూ కాశ్మీర్లో 88 లక్షల మంది ఓటర్లు, సీఈఓ పీకే పోల్. క్రమంగా కనుమరుగవుతున్న why chromosomes, 900 జన్యువుల నుంచి 55కు పడిపోయిన వైనం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అది వరకు ఉన్న ప్రభుత్వ పథకాల పేర్లను మారుస్తోంది. చంద్రబాబు హయాంలో ప్రారంభించిన పథకాల పేర్లను వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాటి పేర్లను వైఎస్ జగన్ మార్చివేశారు. ఎన్టీఆర్ వర్సిటీ పేరును మార్చి వైఎస్ఆర్ వర్సిటీగా నామకరణం చేశారు. దాదాపు అన్ని పథకాల పేర్లను జగన్ మార్చివేశారు. తిరిగి చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి రావడంతో కొన్ని పథకాలకు 2014 నుండి 2019 వరకు ఉన్న పాత పేర్లను ఉంచుతూ మరికొన్నింటికి పూర్తిగా పేర్లను మారుస్తూ శుక్రవారం ఉత్తర్వులు జారీ చేశారు. విద్యాశాఖలో అమలవుతున్న ప్రభుత్వ పథకాల పేర్లను మారుస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అమ్మఒడి పథకం పేరును తల్లికి వందనం, విద్యా కానుక పథకం పేరును సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్రగా పేరు మార్చింది. గోరుముద్ద పథకం పేరును డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనంగా, నాడు నేడు పథకం పేరును మనబడి మన భవిష్యత్తుగా మార్చింది. స్వేచ్ఛ పథకం పేరును బాలికా రక్షగా మారుస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఆణిముత్యాలు పథకం పేరును అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారంగా నామకరణం చేసింది. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల్లో 88 లక్షల మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నట్లు chief electoral officer PK Paul తెలిపారు. సెప్టెంబర్ 18వ తేదీన జరగనున్న తొలి దశ 7 జిల్లాల్లో, సెప్టెంబర్ 23న 6 జిల్లాల్లో రెండో దశ ఎన్నికలు జరగనున్నాయి. అక్టోబర్ 1న 7 జిల్లాల్లో మూడో దశ ఎన్నికలు ఉంటాయని ఆయన తెలిపారు. దక్షిణ కాశ్మీర్లోని 4 జిల్లాలు, దోడాలోని 3 జిల్లాలు మొదటి దశ పోలింగులో ఉన్నట్లు చెప్పారు. ప్రతి పోలింగ్ బూత్లో కనీస వసతులు ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. కొత్తగా 209 పోలీస్ స్టేషన్లను ఏర్పాటు చేసినట్లు చెప్పారు. మహిళలు, పురుషులకు వేర్వేరుగా క్యూలైన్లు ఉంటాయన్నారు. వృద్ధులకు ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. 88 లక్షల మంది ఓటర్లలో 44.89 లక్షల మంది పురుష, 43.83 లక్షల మహిళా ఓటర్లు ఉన్నారు. 163 ట్రాన్స్జెండర్ ఓటర్లు ఉన్నట్లు తెలిపారు.
నామినేషన్ పేపర్ల దాఖలుకు ఆగస్టు 27 చివరి తేదీ. తల్లి కడుపులోని బిడ్డ లింగాన్ని నిర్ధారించడంలో పురుషుల శుక్రకణాల్లోని why chromosomes కీలక పాత్ర పోషిస్తాయి. అయితే గడిచిన కొంతకాలంగా ఈ జన్యువుల సంఖ్య అంతకంతకు తగ్గిపోతున్నదని, రానున్న కాలంలో ఇవి కనుమరుగైనా ఆశ్చర్యపోనవసరం లేదని జపాన్లోని హొక్కైడో యూనివర్సిటీ పరిశోధకులు చేసిన ఓ అధ్యయనంలో వెల్లడైంది. ఇదే జరిగితే భవిష్యత్తులో పురుష జననాలు ఉండకపోవచ్చని పరిశోధకులు అంచనాకు వచ్చారు. అయితే వైద్య శాస్త్రంలో అమల్లోకి వచ్చిన వినూత్న పద్ధతులు, ఆవిష్కరణల ద్వారా కొత్త జన్యువుల సృష్టితో ఈ సమస్యకు పరిష్కారాన్ని కనుగొనడం అంత పెద్ద కష్టమేమీ కాదని వాళ్ళు ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ వివరాలు Proceedings of the Nations Academy of Science జర్నల్లో ప్రచురితమయ్యాయి. మనుషులు సహా క్షీరదాల వంటి పాలిచ్చే ఆడ జంతువుల్లో రెండు ఎక్స్ క్రోమోజోమ్స్ ఉంటాయి. మగవాటిలో ఒక ఎక్స్ క్రోమోజోమ్తో పాటు ఒక why chromosome కూడా ఉంటుంది. ఇదే గర్భంలోని శిశువు లింగాన్ని నిర్ధారిస్తుంది. అయితే పురుషుల్లోని ఎక్స్ క్రోమోజోమ్లో 900 వరకు వివిధ రకాల జన్యువులు ఉండగా, వై క్రోమోజోమ్లో మాత్రం వాటి సంఖ్య 900 నుండి 55కు పడిపోయినట్టు పరిశోధకులు గుర్తించారు. గడిచిన 166 మిలియన్ సంవత్సరాల్లో ఈ మేరకు జన్యువుల క్షీణత జరిగినట్లు తెలిపారు. ఇది కొనసాగితే రానున్న 110 లక్షల ఏండ్లలో వై క్రోమోజోమ్స్లోని మిగిలిన 55 జన్యువులు కనిపించకుండా పోవచ్చని, గర్భంలోని ప్రతి శిశువు ఆడ శిశువుగానే పుట్టొచ్చని అభిప్రాయపడ్డారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.